నమస్కారం, ఆలయ కార్యక్రమానికి స్వాగతం. రాష్ట్రంలోనే ఏకైక బ్రహ్మాలయం చేబ్రోలు. సృష్టికర్తలోనే ఒకడు, అందరి తలరాతలు రాసేవాడు, ఏడు కొండల వాడికి నిత్యం సుప్రభాత సేవలో పాల్గొని తరించేవాడు, భృంగ మహర్షి శాపం కారణంగా కలియుగతం వరకు నీటి మధ్యలోనే ఉండిపోయినవాడు, అన్ని దేవతలకు అష్టోత్తర శతమానాలతో భక్తులు పూజలు చేసుకునే అవకాశం ఉన్నా ఆయనకు మాత్రం పూజా పునస్కారాలకు నోచుకోనివాడు ఎవరయ్యా అంటే ఇంకెవరు, బ్రహ్మ అని అందరూ టక్కున చెప్పేస్తూ ఉంటారు. అటువంటి బ్రహ్మకు గుంటూరు జిల్లాలో ఓ అరుదైన దేవాలయం ఉంది. గుంటూరు జిల్లా కేంద్రానికి 14 కిలోమీటర్ల దూరంలో చేబ్రోలులో క్రీస్తు శకం 18వ శతాబ్దంలో దేవాలయాన్ని కట్టించి ధన్యుడయ్యాడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు. భారతదేశంలో రాజస్థాన్లోని పుష్కర క్షేత్రం, తమిళనాడులోని కుంభకోణ ప్రాంతాల్లో మాత్రమే బ్రహ్మకు దేవాలయాలు ఉన్నట్లు చెబుతుంటారు. ఆ తరువాత ఒక చేబ్రోల్లో మాత్రమే దేవాలయం ఉండడం గమనార్హం. బ్రహ్మేశ్వరుడుగా పిలుచుకునే ఈ స్వామికి నిత్యము ఇక్కడ ఎటువంటి పూజాధికాలు జరగకపోయినా లింగాకారంలో ఉండడం వల్ల స్వామికి ప్రతిరోజు అభిషేకం, విభూతి ధారణ వంటివి మాత్రమే జరుగుతుంటాయి. చతురస్ర రూపంలో అలరారించే స్వామివారు ప్రాంగణం సుందరంగా ఉంటుంది. సుమారు 50 గజాల పొడవు వెడల్పుతో ఉన్న కోనేరు మధ్యలో స్వామి ఆలయం నిర్మాణమై ఉంది. మధ్యలో సుమారు 7 అడుగుల చదరంగ గర్భగుడి, దాని చుట్టూ నాలుగు వైపులా 6 అడుగుల వెడల్పున ముందు వైపు ధ్వజస్తంభం, గర్భగుడి పైన గోపురంతో దేవాలయ నిర్మాణమైంది. కోనేరు గట్టు మీద నుంచి మధ్యలో ఉన్న ఆలయం వరకు 10 అడుగుల వెడల్పున వంతెన నిర్మించారు. ఇక గర్భగుడిలో 4 అడుగుల ఎత్తున 4 అడుగుల కైవరం నుండే శిలపై పద్మ ఆకారం తయారు చేసి దాని మధ్యలో 3 అడుగుల ఎత్తున నలుచుదర ఉండి చతురాత్మక బ్రహ్మదేవుడి కూర్చొని ఉన్న భంగిమలో భక్తులకు కనిపిస్తారు.
లింగాకారంగా ఉండడంతో స్వామివారిని బ్రహ్మేశ్వరుడిగా పిలుస్తూ ఉంటారు. ఎటువంటి ఉత్సవాలకు నోచుకొని స్వామిని నిత్యం ఎంతో మంది వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అప్పట్లో ఏనుగులపై ఎర్ర ఇసుకను తీసుకువచ్చి ఈ దేవాలయంను నిర్మించారని చరిత్ర కథనం. కోనేరులో స్వామివారి దేవాలయం ఉన్న నేటికి చెక్కు చెదరని శిల్ప సౌందర్యం అందరినీ మంత్రముగ్ధులను చేస్తుంది. దేవాలయానికి సమీపంలో మరో 9 ఆలయాలు ఉండడం విశేషం. గతంలో 100 దేవాలయాలు ఈ ప్రాంతంలోనే ఉండేవంట. ఉన్న ఆలయాల్లో కేశవస్వామి ఆలయం ప్రాచీనమైనదని చెబుతూ ఉంటారు. విశాలమైన ప్రాకారాలు, రాజగోపురాలు, మండపాలు, స్తంభాలు, ఏకరాతి శిల్పాలు, శిల్ప సంపద అంతా ఇక్కడే కొలువు తీరి ఉంది అన్నట్లుగా అనుభూతి కలుగుతూ ఉంటుంది. అందుకే రాజ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం, భీమేశ్వరాలయం, వేణుగోపాలస్వామి, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, వీరభద్రుడు, రంగనాథ స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి, సహస్రలింగేశ్వర స్వామి, నవగ్రహమూర్తులు, నాగేశ్వరాలయాలు పక్కపక్కనే ఉన్నాయి. విశేషం ఏమిటంటే బ్రహ్మచూపు పడితే అరిష్టం కలుగుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ బ్రహ్మేశ్వరాలయాలన్నీ దేవతామూర్తుల ఆలయాలతో అష్టదిగ్బంధనం చేసినట్లు పూర్వీకుల కథనం. తూర్పు పడమర దిక్కుల్లో వరుసగా చంద్రమౌళీశ్వర, సహస్రలింగేశ్వర ఆలయాలు, ఉత్తర దక్షిణాల్లో వేణుగోపాలస్వామి, రంగనాథ స్వామి ఆలయాలు, నైరుతి వాయువులు, ఈశాన్య ఆగ్నేయ దిక్కుల్లో శక్తి స్వరూపాలైన అమ్మవారి ఆలయాలను ఏర్పాటు చేసి బ్రహ్మేశ్వర ఆలయాన్ని దిగ్బంధం చేసినట్లు పెద్దలు చెబుతుంటారు. ఇన్ని ఆలయాలు ఇక్కడ కొలువు తీరి ఉండడం వల్లే తమ ప్రాంతంలో పండిన పొగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందని, అలాగే ఇక్కడి చేనేతలకు కూడా మంచి పేరు ప్రాముఖ్యతలు ఉన్నాయని చేబ్రోలు వాసులు గర్వంగా చెప్పుకుంటారు. చారిత్రాత్మకంగా ఎంతో పేరున్న చేబ్రోలును తూర్పు చాళుక్యులు వంశానికి చెందిన రెండవ యుద్ధమల్లుడు రాజధానిగా చేసుకొని పరిపాలించినట్లు చరిత్ర చూపుతుంది. ఆయన 9వ శతాబ్దానికి చెందినవాడు. ఆ తరువాత పశ్చిమ చాళుక్యులు, కాకతీయ చక్రవర్తి సామంతుడు, సేనాధిపతి అయిన జయపసిని ఈ చేబ్రోల్లో రాజధానిగా చేసుకొని పరిపాలించారంట. తదనంతరం వేలనాటి చాళుక్యులు, ఆపైన గోల్కొండ నవాబులు చేబ్రోలును వశం చేసుకొని పరిపాలించినట్లు ఇక్కడి చరిత్ర కథనం. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బ్రహ్మకు దేవాలయాన్ని ఏర్పాటు చేసి ఆ దేవాలయం చుట్టూ మరెన్నో దేవాలయాలను కట్టించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దిన ఘనత ఆనాటి పాలకులదే అని చెప్పాలి.
ఈశ్వరుడు, పడమర సహస్రలింగేశ్వర ఆలయాలు ఉన్నాయి. అలాగే ఉత్తర దక్షిణములలో దక్షిణం వైపున శ్రీరంగనాథస్వామి, ఉత్తరం వైపున వేణుగోపాలస్వామి ఆలయములు ఉన్నాయి. అలాగే నాలుగు మూలలా కూడా నాలుగు అమ్మవారి దేవాలయాలు నిర్మాణం చేసి అష్టదిగ్బంధనం చేసిన విశేషమైన చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరాలయం ఈ గ్రామంలో ఉన్నది. ఆ బ్రహ్మలింగేశ్వరాలయాన్ని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించినట్లుగా చెప్తూ ఉంటారు. ఓ 250 సంవత్సరాల క్రితం వారు పరిపాలనలో దొంగలు ఎక్కువగా ఉంటే వారిని నిరోధించే శక్తి లేక వారితో పాటు కలిసి భోజనం చేసి వారికి ప్రత్యుపకారం ఏదో ఏర్పాటు చేస్తానని చెప్పి వారితో పాటు సహపంక్తి భోజనం చేసి ఆ భోజనం చేస్తూ కూడా చెప్పారట. తదుపరి వాళ్ళందరూ వస్తే వాళ్ళందరినీ ఒక రహస్య స్థావరం పంపించి నరికించేశారట. ఆ నరికించిన కారణం చేత ఆ సమస్య అయితే పూర్తయింది, కానీ ఆ నరికించిన ప్రదేశాన్ని నరుకుళ్లపాడు అని అంటారు. గుంటూరు నుంచి అమరావతి వెళ్తుంటే నరుకుళ్లపాడు అని ఒక ఊరు వస్తుంది. అక్కడ ఆ ఏర్పాటు చేశారని చెబుతూ ఉంటారు. అయితే మరి ఆ తర్వాత అనంతరం రాజుగారికి పశ్చాత్తాపం కలిగి జమీందారు గారికి ఏం చేద్దామని పెద్దలను సంప్రదిస్తే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, ఆ బ్రహ్మ పదార్థం మీరు అపరాధం చేశారని చెప్పగానే అయితే బ్రహ్మకి దేవాలయం కడతానంటే బ్రహ్మకి ఆలయం అర్చన ఉండదు కాబట్టి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరుడు, బ్రహ్మ ఈశ్వరుడు కలిసి ఉన్న ఆలయం, ఈశ్వరుడికి చేసే అర్చన అభిషేకాదులు బ్రహ్మగారికి కూడా చెందేలాగా అలా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి రాజస్థాన్లో పుష్కర్ అనే చోట బ్రహ్మాలయం ఉన్నది అంటూ ఉంటారు. అలాగే మన చేబ్రోలు గ్రామంలో కూడా ఈ బ్రహ్మాలయం ఎంతో విశేషంగా ఉంటూ ఉంటుంది.